హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీరు చూసేది మా ల్యాండ్లో పెట్టుకున్న కొన్ని రకాల మొక్కలు. నిన్న సాయంత్రం మొక్కలకి వాటరింగ్ చేయడానికి నేను వెళ్తుంటే మా అమ్మ కూడా వచ్చింది, అల్లం కోసం అంట. అలాగే కొన్ని వంకాయలు ఉంటే కట్ చేసుకుంది. నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అండి ఇది. మొక్కలకి వాటరింగ్ చేసిన తర్వాత కొన్ని వంకాయలు, అలాగే బంతి పువ్వులు చాలా ఉన్నాయి, పువ్వులు, అలాగే కొద్దిగా అల్లం. ఒక్క మొక్కే హార్వెస్ట్ చేసామండి. ఒక మొక్క తీయగానే ఎంత అల్లం వచ్చిందో ఈ వీడియోలో చూడండి. లాస్ట్ ఇయర్ మేలో ఒక చిన్న ఇంచ్ అంత అల్లం మొక్కలు నాటాము. ఇక్కడ అల్లం చూడండి, ఒక మొక్కకు వచ్చింది. మాకు ఎంత కావాలో అంతే హార్వెస్ట్ చేసుకున్నాము. అన్ని మొక్కలకి హార్వెస్ట్ చేయలేదు. నేను మొక్కలకి మొత్తం వాటరింగ్ చేస్తుంటే మా అమ్మ బంతి పువ్వులు అలాగే వంకాయలు ఉంటే కట్ చేస్తుంది. ఈవినింగ్ కానీ లేదంటే మార్నింగ్ కానీ వెళ్ళామనుకోండి, ఈ ఏరియా మొత్తం పిల్లలతో సందడిగా ఉంటుంది. మా ల్యాండ్ వెనకాలే ఒక స్పోర్ట్స్ ఏరియా ఉంది. సో పిల్లలతో సందడిగా ఉంటుందండి. సాటర్డే సండే అయితే కూడా ఇంకా సందడి. జనరల్గా నేను ఒకదాన్ని వెళ్ళి వాటరింగ్ చేస్తుంటానండి. ఏదైనా అవసరమైతే మా అమ్మ వస్తుంది. ఏమైనా వెజిటేబుల్స్ కావాలి అన్నా, ఫ్లవర్స్ కావాలి అన్నా. మా ఇంటికి అలాగే మా ల్యాండ్కి వన్ కిలోమీటర్ అంత డిస్టెన్సేనండి. కార్లో వెళ్ళామంటే హార్డ్లీ ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పడుతుంది అంతే. అదే వీకెండ్స్ అనుకోండి, మాకు మనిషి వచ్చి మొత్తం గార్డెన్ అంతా క్లీన్ చేసి కొత్త మొక్కలు పెట్టడం, అలాగే సాయిల్ డిగ్ చేయడం, ఫర్టిలైజర్స్ ఇవ్వడం చేస్తూ ఉంటాడు. నేను జనరల్గా ఎక్కువగా వెజిటేబుల్ ప్లాంట్స్ పెట్టనండి, ఎందుకంటే ఇంట్లో వరకు కొన్ని కొన్ని నాటుతూ ఉంటాము. ఈరోజు కొన్ని టొమాటో ప్లాంట్స్, చిల్లీ ప్లాంట్స్ అవి నాటాము. ఎక్కువ ఫ్లవరింగ్ ప్లాంట్స్, ఇంపోర్టెడ్ వెరైటీ నాకు ప్రాపగేట్ చేయడం అంటే ఇష్టము. అందుకని చెప్పి రేర్ కలెక్షన్ తెప్పించి ప్రాపగేట్ చేస్తూ ఉంటాము. వెజిటేబుల్స్ మాత్రం మా ఇంట్లో వరకే ఏవో కొన్ని నాటుతూ ఉంటానండి.